ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఎన్ని రోజుల నుంచో కామెంట్ అయితే పెడుతున్నారు మా మీ ఫ్యామిలీ వాళ్ళందరినీ చూపించమని. ఇంకో ఈ రోజు అయితే కుదిరింది నాకు, ఎందుకంటే బర్త్డే కదా, అందరూ ఒకే ఒకే దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్.
కాలాల కాలాలు ఉండదు.
చూపిస్తా. ఇగో మా ఇంటికి పెద్ద అమ్మమ్మ, కానీ అత్తమ్మ, కానీ అమ్మమ్మ అంటే మా ఆయన వాళ్ళ అమ్మ.
అత్తమ్మ అత్త
నెక్స్ట్ ఇగో సామాన వాళ్ళ చెల్లె, వాళ్ళమ్మ.
వాళ్ళ అమ్మ.
సామాన ఎవరంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ భర్త అన్నట్టు.
కొత్త బట్టలు
ఓ, ఆగు శ్రీకాంత్.
వాళ్ళ అమ్మ చెల్లె.
ఆ, ఇటు చూడు.
ఇగో ఇగో మా పెద్ద ఆడబిడ్డ చూడండి, మా పెద్ద ఆడబిడ్డ.
ఏ సండే ఆనమొక్క కూర్చోవేంది నువ్వు? ఆ, మళ్ళా ఇంకోటి తీసుకున్నా. ఆ, అట్నే ఉండదు.
ఇగో మా తోటి కోడలు.
ఇది చూడు.
ఆహా.
ఇగో రెండో కామ నా తర్వాత ఈమె. నెక్స్ట్ ఇగో మా ఆడబిడ్డ చిన్న ఆమె. ఇగో ఈమె పెద్ద ఆమె, ఈమె చిన్న ఆమె.
సండే ఇటు చూడు.
ఇగో ఏమైంది?
డౌన్లోడ్ సేవ్ ఇచ్చేస్తున్నా.
ఇగో తల్లి పిల్లలు.
మంచిగా వచ్చిందా?
ఇగోరి అగో తల్లి పిల్లలు.
ఆగురా ఆగురా.
ఇగో నెక్స్ట్ ఇగో
ఇక లల్లి ఇటు చూడరా.
ఇగో మా రాము, మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ
ఇటు ఇటు.
ఇక్కడ ఉంది, ఇక్కడ
ఇటు చూస్తున్నావే. ఇగో మా పెద్ద ఆడబిడ్డల కొడుకు. ఇంగో మా అమ్ములు,
నీ బావ నువ్వైతే ఎటు వచ్చేది తెలవా?
ఇంకో కూతురు. ఇగో మా మా నా బిడ్డ అన్నట్టు బిడ్డ అవుతుంది నాకు.
వాళ్ళకు
ఇంకో మా చిన్న మా చిన్నేరాలు. ఇగో మా శ్రీకాంత్, మా చిన్న మరిది, చిన్న మరిది, బుడ్డ మరిది.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకో ఈమె మా పాప.
ఇగో చిన్న అమ్ములు. ఇగో ఈమెకైతే పాపం మా చిన్న ఆడపడుచుకైతే ముగ్గురు ఆడపిల్లలే. ఇక చూడు ఫస్ట్ ఇగో ఈ అమ్మాయి, తర్వాత ఇగో మాయే.
ఇగో ఇది
ఇగో అలిగింది ఈరోజు అయితే.
నెక్స్ట్ ఆ థర్డ్ పిల్ల.
అగో బర్త్డే అమ్మాయి.
అంజమ్మ.
ఇగో అమెరికా, అమెరికా.
ఓయ్ అక్క కేక్.
ఎందుకో ఈరోజు అలిగింది. ఇగో ఇంకో వీడైతే కొడుకు,
ఇగో పంతులు.
ఆహా, గిట్ట శాఖ గిట్టగా శాఖ.
కొడుకులాగా వస్తాడు అనమాట. కొడుకు అన్నట్టు నాకు కూడా కొడుకే అవుతాడు. ఇగో వీడైతే వీడైతే మా అనిగాడు. ఇగో ఈయన ఇక అందరికీ తెలుసు, ఆయన అయితే అందరికీ తెలుసు. ఇక మా ఫ్యామిలీ అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇక మా మామయ్య అయితే లేడు, ఊరికి వెళ్ళిండు. వచ్చినాక మా మామయ్య కూడా ఒక వీడియో చేసి పెడతా.
బంక బంకుంటుంది.
అట్లనే మా సామాన కూడా లేడు, మిస్ అయ్యిండు.
కొంచెం కొంచెం కట్ చేసి కానీ ఇది మీ ఇద్దరు తినండి.
అంటే సామాన్ అంటే అందరు తెలుసు, ఎందుకంటే గొర్రెల దగ్గరికి పోయినప్పుడు డ్యాన్స్ చేసిండు. నా అప్పుడప్పుడు నా ఫోన్లో కనిపిస్తున్నా, నా ఛానల్లో కనిపిస్తూనే ఉంటాడు.
చిన్న చిన్న
బావ నువ్వు లే బావ, నువ్వు జాగు జరి.
ఇంకో వీడైతే అందరికన్నా మా ఫ్యామిలీలో చిన్నోడు.
నంది.
ఇంకో చిన్నోడు వీడైతే మా చిన్న కొడుకు అన్నట్టు.
దా చిన్నపిల్ల మా బుడ్డాకి ఫస్ట్ కేకు. మా బుడ్డాకి
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఇదే మా ఫ్యామిలీ.
బాగాలేకపోతే తినకు బావ నువ్వు. ఇగో కూడా ఎన్ని సరే బయటికి.
ఇక మేము అందరం ఒక దగ్గర ఇట్లా అయినామంటే, ఒక దగ్గర ఇట్లా అయినామంటే ఇక మేము మేము మొత్తం ఇగో ఇట్లా చేస్తాం.
ఆగు.
తిను తిను తిను.
హంగామా హంగామా.
బుట్టాడు చూడు.
చిన్నది నాకు కుట్టుకోవాడు కదా.
ఇగో.
ఉమ్.
పట్టుకో.
కట్ చేయిగా.
దయగాములు ఇగో కేక్ ఇగో.
వామ్మో గజు.
నేను మొత్తం కట్ చేస్తా.
నువ్వు తింటావా కేక్?
దాన్ని దాన్ని నేను సాని కూడా పెడతా.
వామ్మో గజు.
ఈయన మర్చిపోయింది తీయండి, ఈయన మర్చిపోయింది తీయండి.
ఓ పిల్లాడి కింద పడతాడు.
అదే బాబు, ఇగో.
ఆపమ్మా.
ఆయనకి ఎక్కువ మెంటల్ నాకు పెడుతుంది ఇది పెట్టేది.
ఇంత గలీజ్గా పడుతుంది.
ఇగో, ఇగో.
నాకు కొంచెం కట్ చేయండి.
అమ్మ, క్రీమ్ ఎక్కువైంది అక్క.
నాకు కొంచెం.
స్థానిక వాసన వస్తుంది.
మా ఫ్యామిలీ అయితే ఇదే.
అమ్మమ్మకి తీయండి ఆ బుజ్జికి.
దానిలో రెండు చేయండి.
అలా రెండు చేసి వాళ్ళిద్దరికి, అత్తమ్మ అమ్మమ్మకు నాయమ్మకి.
కోరి పెట్టలేగా.
దా బుజ్జి, కేక్ ఇగో బుజ్జి.
నాకు నాకు ఇలే.
రా అందరూ అట్లా తీసుకుంటే మాత్రం కొడతా. ఇప్పుడు అంత పెద్ద తీసుకున్నాం.
ఇగో కేక్ ఇగో అజ్జి గుడ్డారు కంటే తీయజ్జి.
నాకు ఇయ్యలే.
అందరికి రావద్దా కేకు?
నాకు ఇయ్యలే.
మా అమ్మమ్మ అయితే కేక్ తినదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగుండదు కదా, అలా ఎగ్గు వస్తుంది
నేను గిత్త తీసుకో.
ఇగో బుజ్జి, కేక్ ఇగో బుజ్జి.
తినదు.
అయిపోయాక వస్తుంది ఇగో.
కేక్ కాడ గొడవ అవుతుంది మాకు ఈరోజు.
ఓ ఆగో.
అక్క అందరూ చూడు అక్క, నేను కొడతా.
అది లేదు.
వద్దు నాన్న.
స్టార్ట్ చేస్తున్నాడు వాడు.
ఇగో రాదు బుజ్జి.
ముద్దాయిగా.
ఇది తీసుకో.
బాయ్ మరి.
ఇదైతే మా ఫ్యామిలీ.
ఇగో బాగాలేదనుకుంటే ఎందుకు వస్తే నేను చూడు ఎట్టుందో.
ఇగో చేలకి పట్టుకో.
ఏ, అది నాకే
రెండు నిమిషాలు.
బాగాలేదు.
నేనే బాధపడుతుంది నాయన.
బాగుంది కేక్ కదా.
మా వదినకి ఇచ్చినావా? బట్ట కూర్చో బామ్మ జరా.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది మొత్తం మా ఫ్యామిలీ.
ఎత్తుకొని ఒకటే ఊరుకుంటున్నా నేను మాత్రం ఇప్పుడు.
ఆగే లేదు.
అందుకు నువ్వు వస్తే కొడతా అక్క. ఇంత పెద్దది ఎత్తుకేమే నాకు వచ్చి.
గుడ్డదే లేదు.
అగో అగో అగో, అది చూడక్క, ఇగో చూడక్క.
గుడ్డదే ఇది.
చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే.
శాంతి కొంచెం పోయి, శాంతి కొంచెం, శాంతి కొంచెం పోయి కాదు.
ఆ? మరి మేము మేము మా పిల్లలు తిన్నాము మేమేమన్నా.
శాంతి.
ఇగో కేక్ దగ్గర అయితే మా గొడవ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా
ఇది చూపి.
బాగా.
అవుతుందో.
హాయ్.
శ్రీకాంత్ అయితే కేక్ చాలా తక్కువ ఉంది చూడండి, చాలా తక్కువ. ఆ బర్త్డే పిల్లకే ఏ కేక్ లేదు.
వద్దంట.
మళ్ళీ శుద్ధి
దా, దా.